హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో శుక్రవారం ఉదయం నుంచి విమానాలు రద్దు, ఆలస్యాల కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సాంకేతిక లోపాలతో పాటు క్రూ ఆలస్యం, ఇతర నిర్వాహక సమస్యల వల్ల దాదాపు 7 విమానాల వరకు నిలిచిపోయాయి. ఢిల్లీ ఎయిర్పోర్టులో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సెంటర్లో సమస్య తలెత్తడంతో దాని ఎఫెక్ట్ దేశంలోని అన్ని ఎయిర్పోర్టులపై పడినట్లు తెలుస్తోంది. ఆలస్యమైన విమానాల వివరాలు చూస్తే హైదరాబాద్ నుండి ఢిల్లీ వెళ్లాల్సిన ఇండిగో 6E051 విమానం, హైదరాబాద్ నుండి ముంబై వెళ్లాల్సిన 6E245 IndiGo విమానం, హైదరాబాద్ నుండి శివమొగ్గ వెళ్లాల్సిన 6E51 IndiGo విమానాలు రద్దయ్యాయి. ఇక హైదరాబాద్ నుండి శివమొగ్గ వెళ్లాల్సిన ఇండిగో 6E37 విమానంతో పాటు హైదరాబాద్ నుండి కౌలాలంపూర్ వెళ్లాల్సిన ఎయిర్ ఏషియా 68 విమానం, హైదరాబాద్ నుండి వియత్నాం వెళ్లాల్సిన 1984 విమానాలు సాంకేతిక లోపాలతో ఆలస్యమయ్యాయి. హైదరాబాద్ నుండి గోవా వెళ్లాల్సిన ఇండిగో 6I532 విమానం క్రూ ఆలస్యంతో ఆలస్యమైంది. ఇక ఇలా విమానాల రద్దు, ఆలస్యాల కారణంగా ప్రయాణికులు తీవ్ర అసహనానికి గురై ఎయిర్పోర్ట్లోనే ఆందోళన చేయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా వియత్నాం వెళ్లాల్సిన విమానం 12 గంటలకు పైగా నిలిచిపోవడంతో రాత్రి నుంచి విమానాశ్రయంలోనే పడిగాపులు కాస్తున్న ప్రయాణికులు ఆగ్రహంతో విమానాశ్రయ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు.
जिम्मेदार पड़ेगा ना, वो क्यों जिम्मेदार होगा? वो वहां पे काम करता है, वो यहाँ का जिम्मेदार है। अब क्या क्या
सर, ओवरऑल वो इंचार्ज है।
वो इंचार्ज है, ठीक है, बट कोई तो उसको हेल्प करना पड़ेगा ना।
వాడిని పిలువని చెప్తుంటే పిలుస్తలేదు కదా వీళ్ళు.
कोऑर्डिनेट करेगा, he is the leader of the station.
Then तो एक काम करो, उसको जाके बुला के लेके आओ, कोई तो ऑथराइज्ड पर्सन को बुला के लेके आओ।
He is the authorized person, he will be
नहीं, तुम्हारे जगह पे कोई और ऑथराइज्ड पर्सन होगा बाहर जाने के लिए, उसको बुला के लेके आने के लिए बोलो।
कनेक्ट हुआ तो आपके डेफिनेटली आपके सामने ही बात कराएंगे।
कॉल नहीं, कॉल के बारे में नहीं बात कर रहा हूँ मैं।
अरे जाकर लेके आओ यार उसे।
सर, वो इंजीनियर के साथ में समझिए बात।
भाई, भाई, मेरे को समझ में आ गया है। आपके ऊपर कोई होगा, आपके ऊपर कोई होगा ना, आपके ऊपर, आपके जो इंडिया स्टैट्स
वही है।
మేమిద్దరం కపుల్ ఆల్మోస్ట్ 2.7 lakhs pay చేసినాం. ప్లస్ ఫ్లైట్ టికెట్స్ ఒక 70,000, మొత్తం 3 అరౌండ్ వీసాస్ అంతా కలిపి, హోటల్స్ అంతా కలిపి 3.5 lakhs అట్లా పే చేసినాం మేము. ఇప్పుడు వీళ్ళు ఫ్లైట్ లేదు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు అంటున్నారు. Indefinitely it is postpone/cancelled. And what they are saying is 8:15 ఇట్లా లైక్ నైట్ నుంచి 1 hour 1 hour postpone చేస్తూ ఆల్మోస్ట్ 8 hours postpone చేసినారు. అట్ this point ఇప్పుడు what is your plan B అంటే 2 days తర్వాత ఉన్న ఫ్లైట్కి పంపిస్తాము, అకామిడేషన్ ఇస్తామంటున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.